ACB వలలో గ్రామ పంచాయతీ కార్యదర్శి 7,000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న అధికారులు. రోజు వేతన కూలీ వద్ద నుండి లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పంచాయతీ కార్యదర్శి పట్టుబడిన ఘటన అనకాపల్లి జిల్లా గొలగాం పంచాయతీలో చోటు చేసుకుంది. ఏసీబీ డీఎస్పీ రమ్య తెలిపిన వివరాల ప్రకారం అనకాపల్లి జిల్లా గొలగాం పంచాయతీకి చెందిన తోట బాబ్జీ వృత్తిపరంగా కాంక్రీట్ స్లాబ్ డెక్కింగ్ కూలీగా పనిచేస్తున్నాడు. బాబ్జీ తండ్రి ఈశ్వరరావు చనిపోయిన తర్వాత అతని పేరుపై ఉన్న ఆస్తిని తన పేరుకి మార్చుకునేందుకు కావలసిన డాక్యుమెంట్ సిద్ధం చేసుకుని గొలగాం గ్రామ పంచాయతీ కార్యదర్శి కొసిరెడ్డి కన్నబాబును బాబ్జీ ఆశ్రయించాడు. వీటికి సంబంధించిన పనులకు నిమిత్తం 10,000 లంచంగా డిమాండ్ చేశాడు. దీంతో 7,000కు బేరం కుదుర్చుకుని మంగళవారం ఏసీబీ అధికారులకు బాధితుడు ఫిర్యాదు చేశాడు. ఏసీబీ డీఎస్పీ రమ్య వేసిన పథకం ప్రకారం అధికారులు మాటు వేశారు. ముందుగా రూపొందించిన పథకం ప్రకారం బాబ్జీ 7,000 నగదు కొసిరెడ్డి కన్నబాబుకు అందజేశాడు. ఊహించని రీతిలో దాడి చేసిన ఏసీబీ అధికారులు కన్నబాబును రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ రమ్య మాట్లాడుతూ ప్రజల పనులను అధికారులు డబ్బులు లేకుండా నిస్వార్థంగా చేయాలని, ఈ విధంగా స్వార్థ బుద్ధితో లంచం తీసుకుంటే శిక్షకు గురవుతారని హెచ్చరించారు. రాష్ట్రంలో అవినీతి నిరోధక శాఖ కార్యాలయాలు అన్ని జిల్లాల్లో ఉన్నాయని, ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి లంచం అడిగితే ముందుగా తమను ఆశ్రయించాలని కోరారు. కన్నబాబుపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపుతున్నామన్నారు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం గొలగాం పంచాయతీలో సెంటరింగ్ పనులు రోజువారీ కూలీ చేసుకుంటున్న తోటాడ బాబ్జీ అనే వ్యక్తి దగ్గర గొలగాం గ్రామ సెక్రటరీ అయిన సెక్రటరీ గారు ఇంటి పన్ను మార్చుట కొరకు 10,000 రూపాయలు డిమాండ్ చేయగా ఆయన బాబ్జీ అనే వ్యక్తి నన్ను ఆశ్రయించగా నేను ఏసీబీ వారికి జతపరచడం జరిగింది. అందులో భాగంగా 7,000 రూపాయలకి వాళ్ళకి ఒప్పందం జరిగింది. 7,000 రూపాయలు ఈరోజు ఇస్తూ గ్రామ సెక్రటరీ గారు రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ డిపార్ట్మెంట్ వారు పట్టుకున్నారు.